ఈ ఏడాది కాలంలో 227 మంది మావోయిస్టులు స్వచ్చందంగా లొంగిపోయినట్టు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ చెప్పారు. ఆపరేషన్ చేయూత కార్యక్రమానికి ఆకర్షితులై ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఎదుట నిషేధిత సిపిఐ ఎంఎల్ పార్టీకి చెందిన 14 మంది మావోయిస్టులు స్వచ్చందంగా లొంగిపోయారు. లొంగిపోయిన 11 మంది పురుషులు, ముగ్గురు మహిళలకు తక్షణ ఆర్థిక సహాయం కింద 25,000 రూపాయల చెక్కును ఎస్పీ అందజేశారు. ఈ సందర్భంగా కొత్తగూడెం హేమచంద్రాపురం పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ మాట్లాడారు. ఆదివాసీ ప్రజల అభివృద్ది, సంక్షేమం కోసం జిల్లా పోలీసులు 81, 141 బెటాలియన్ల సీఆర్పీఎఫ్ బృందాలు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. ఆపరేషన్ చేయూత కార్యక్రమం ద్వారా లొంగిపోయిన మావోయిస్టులకు తెలంగాణ ప్రభుత్వం, పోలీసు శాఖ కల్పిస్తున్న సౌకర్యాల గురించి తెలుసుకుని నక్సలిజాన్ని వదిలిపెట్టి స్వచ్చందంగా మావోయిస్టులు లొంగిపోతున్నట్టు చెప్పారు.
Based on the community programs Bhadradri Kothagudem District Police is taking up and also the support given by Telangana Police as well as Telangana government from January 2025 as of now, like not less than 227 members have surrendered before Bhadradri Kothagudem District Police. So as a district police head, I appeal to all the UG cadres left over in Telangana as well as in Bijapur and Sukma district to come forward and surrender before Bhadradri Kothagudem District Police. Whatever rewards you are eligible for will be given to you within no time.